మీ సప్పట్లే మాకు ఆహ్వాన దుప్పట్లు, రగ్గులు, శాలువలు, బొంతలు అన్ని ఎట్టా మీరు ఇచ్చారు కదా అని చెప్పి కొంపలకా నుంచి తెచ్చుకోవడం మానేసినాం. మేము సెల్లు లెక్కటోళ్ళం అయితే మీరు బ్యాటరీ లెక్కటోళ్ళు అనమాట. అప్పుడు నువ్వేం పుల్ల అంటే మేము సెల్లు లెక్కటోళ్ళం అయితే మీరు బ్యాటరీ లెక్కటోళ్ళు అనమాట.
అవు,
అప్పుడప్పుడు పుల్ల పెట్టి ఛార్జింగ్ చేస్తుండాలా సప్పట్లతో. ఓకేనా అన్నా?
రైట్ రైట్.
భద్రానా ఆదన్నకు శ్రీదేవి డ్రామా కంపెనీలో చెప్పిన
చెప్పు, ఏం చెప్పినావు?
అదే నీకు కూడా చెప్తున్నా.
కానీ కానీ కానీ
ఏం చెప్తున్నా?
అదే నువ్వు చెప్పేదే.
బేసికల్ గా నాకా ఏ అలవాటు లేదు.
ఇంకోసారి చెప్పు.
నిజంగానా?
సుజన్ సార్ చూసి చెప్పు.
సుజన్ సార్ వద్దు. ఎందుకు వద్దు?
ఆయనకు ధర్మం పుణ్యం అన్నీ తెలుసు కాబట్టి.
ఇక బేసికల్ గా నాకా ఏ అలవాటు లేదు.
కానీ అబ్బా, కానీ కానీ అబ్బా,
సిగరెట్లు తాగను, సుజన్ సార్ నాకు ఇప్పించలేడు. మందు తాగను, సుజన్ సార్ నాకు ఇప్పించలేడు. సిగరెట్లు తాగను, మందు తాగను, గుట్కాలు కూడా వేయను.
ఇంకా ఏమో
కానీ ఒకటే ఒక చిన్న అలవాటు ఉంది.
ఏమో అది
రెండు కోడి పుంజులు కొట్లాడితే సూచా
ఇంకా బాయపో
పోయినట్టే కదా.
చూడటం వరకేనా?
చూడడమే కాదు, ఆడ కూడా ఆడతా.
ఆహా,
మాకు తరతరాల నుంచి సంక్రమించిన ఆస్తి 3000 ఎకరాలు పొలం ఉండే.
ఎంత పెద్దదే బ్యాక్గ్రౌండ్.
3000 ఎకరాలు. 3000 ఎకరాల్ని మా చేసిన ఆయన కోడి పందాలు ఆడి ఆడి 300 ఎకరాలు చేసినాడు.
ఎబ్బా
పెదైనా నోరు మూసుకో, ఈగలు పోతాయి. మా నాయన కోడి పందాలు ఆడి 330 చేసినాడు.
ఎబ్బో, నువ్వు ఆ హోటల్లో పుట్టిన బియ్యపు గింజవే.
ఇంకా నేనేం పత్తేమా? నేను కూడా ఆ ఇంట్లోనే పుట్టినా కాబట్టి నేను ఎంత చేసింటే ఎవరన్నా చెప్తారా?
అవు, వీళ్ళందరూ చెప్తారు. అదే అన్న చెప్పిండు,
మూడు కాదు, నువ్వు ఆడనే పప్పులో కాలేసినావు, 3 సెంట్లు చేసి పెట్టినా.
గుడిసెకు మస్తు అవుతుందిలే.
ఎట్టయినా మళ్ళా నా కొడుకు కోడి పందాలు నేర్పించి 3000 ఎకరాలు చేయాలనేది నా టార్గెట్.
ఎబ్బా
ఇంట్లో పర్మిషన్ ఉండదు.
అయితే కాదు, ఏ
ఇంట్లో వాళ్ళదే రాజ్యం, బయట వాళ్ళదే రాజ్యం.
ఓయమ్మ వాళ్ళ దగ్గర పోకూడదు నేను మహిళా వాళ్ళు.
ఎవరు అనుకునే వాళ్ళు? మహిళా తల్లులు.
అవు
కాబట్టి ఇందాక చెప్పిన ఎంతటి కింగులేకటి మొగాడైనా పెళ్ళాంగడ బొంగే.
బొంగే. అవు మళ్ళా
ఇక నా కష్టాలు సుఖాలు దుఃఖాలు చెప్పేస్తా.
కానీ
ఓయ్ దా
ఏం బర్రెనా గొర్రెనా ఏం దా అంటాడు? ఏం ఎట్లా కనపడుతున్నా నేను?
మా రాయలసీమలో అంటే పిలుస్తారు, పెళ్ళాన్ని ఎట్లా పిలుస్తారు తెలుసా?
ఎట్లా పిలుస్తారమ్మా?
చాయ్ my tie రా అంటావు.
నేనా?
అంటే మా రాయలసీమలో అంటాడు.
మేము ఎట్లా పిలుస్తుందనా? ఒరే నువ్వు నాకు నచ్చావురా, ఒరే I love you రా. ఏంట్రా గూట్లే
గూట్లో గూట్లేం చేస్తావు వీడియో చేయలేకపోతే?
గూట్లే. ఏం గూట్లో చేస్తావులే గాని నేను గూట్లే అన్నా, నేను గూట్లే ఏంటో చేస్తావని చెప్పలే.
నువ్వే గూట్లే అని మిగతా చెప్పు.
సరేలే, దేని గురించి?
ఏం గుడ్లు మీకు?
ఏంట్రా గుట్లే పొద్దు మూగులు ఇట్రా ఏ అంటుండవు, ఏంటిరా కర్రీ?
సిగ్గుగాలే.
సెట్ కాలేదా? కమ్ముగుండు.
సరే, నాకు చిన్న పని ఉంది, పోయిస్తా.
ఏ ఎక్కడికి?
ఏ
ఇదే డైలాగ్.
కానీ నా భార్య ఒకటే చెప్పింది, దాంట్లో అర్థం తప్ప మాట లేదని చెప్పింది.
మన మరసడమే అరుపులే మెరుపులేడ.
ఊకే నాకు ఏంది అంటే నా మొగ చూసి నాకు వచ్చిందే,
ఏం చేయాలి, నీ ముఖం చూస్తే ఆటోమేటిక్ నవ్వుస్తారు. నవ్వు రాని వాళ్ళకి కూడా.
నీకు నవ్వు ఒకటే వస్తుంది, కొంతమందికి వాంతులు కూడా వస్తున్నాయి.
ఎవరో కక్కింది చూపిస్తావా?
చేస్తున్నాయి.
అవునా, ఎక్కువ వేసుకుంటే కక్కుతావులే అందరు.
ఎందుకు వాళ్ళ దగ్గర రానియకున్నారు, నా మీద పూసావు.
ఎందుకు ఇయ్యలేదు?
ఇక ఇది అంతొద్దులే కానీ సరే ఇక బోనా వద్దా?
ఏ నేను పంపించాను.
కొనగొమ్మలొంగినాయి గోవులే గెలిచినాయి, కొనగొమ్మలొంగినాయి గోవులే గెలిచినాయి.
ఆహా, ఏ ఎక్కడికి?
అడొత్త జానకి, అడొత్త జానకి కోడి పందెమో, అది కింద జానకి కోడి పందెమా, అడొత్త జానకి కోడి పందెమో, అది కింద జానకి కోడి పందెమా.
కాలుకున్న కడియాలు కోడి పందె పాలై, కాలుకున్న కడియాలు కోడి పందె పాలై. కుమత్తు మామ అడత్తు మామ, కుమత్తు మామ కోడి పందెమా, అడత్తు మామ కోడి పందెమో, కుమత్తు మామ కోడి పందెమో, అడత్తు మామ పాడు పందెమా.
నారాయణ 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 నారాయణ
తనారనన్న తనారనన్న తనారనార తారనన్న తనారనార
నారాయణ నారాయణ ఇక అన్న అమ్మింగ్ కోసం చూసుకో. ఇక ఈ చెవుల కమ్మలు, ముక్కు పుల్లలు, ముక్కురాళ్ళు, కాళ్ళ పట్టీలు, ఏళ్ళ ఉంగరాలు, మెట్టలు ఇవన్నీ వేస్ట్.
ఏంటి బెస్ట్?
బెస్ట్ ఏంటంటే ఆల్రెడీ నా ఇంట్లో 60 కేజీల బంగారు ఉంది.
60 కేజీల బంగారమే ఎక్కడుంది?
సచ్చావు చెప్తే తనకలాడు సచ్చావు, అవాకైతావు, బార్లా పడతావు.
అరే చెప్పు, అవాక్ కావాలి కదా. బార్ల పడేది వద్దులే, నిలబడే చేస్తా.
ఇక నువ్వే
మా ఇంట్లో ఉన్నప్పుడు 70 కేజీలు ఉండేదాన్ని, వీని కొంపకు వచ్చినాక 60 కేజీలైనా పొద్దు ముక్కులు బంగారం బంగారం సింగారం అనుకుంటా. ఏంది?
మీ ఇంట్లో ఉన్నప్పుడు 70 ఇంటివి, మా ఇంటికి వచ్చినప్పుడు 60 అయినావు.
అవును ఉంటి. అయినా ఏం కిటుకా?
ఈడ ఒక ఇటుకుంది, మా ఇంట్లో పని ఉంటుంది.
ఏం పని?
ఏంటి
ఎందుకు చెప్తారు నీకు తెలుసు?
ఏంది పొద్దున్నే పని చేసుకుంటారా? మామూలే కదా ఆడపిల్లలు పని చేసుకోరా?
అంటే పని అంటే తెల్లవారుజామున 4 గంటలకు లేచే తెలుస్తుందమ్మా.
అవును, పొద్దున్నేసి నేనే కదా చేసేది పని అంతా.
అంటే పొద్దున్న లేయాలా, పేడాల్సిన కదా, ఎద్దులకు మేపేయాలా, ఇది పని అంటే మీరు ఎక్కడన్నా పోతుంటారేమో.
కరెక్టే.
అయినా సంసారం అన్నాక ఎక్కుతుంటాం తగ్గుతుంటాం. ఏమన్నా ఏది ఏమైనా ఇక అడు తజానకి అడు తజానకి అడు తజానకి కోడి పందెమా, అది గెలు తజానకి కోడి పందెమా, అడు తజానకి కోడి పందెమా, అది గెలు తజానకి కోడి పందెమా.
ఏ ఆహా, చేసుకున్న ఉంగరాలు కోడి పుంజు పాలై, చేసుకున్న ఉంగరాలు కోడి పుంజు పాలై, పోతు కర్రడా ఆడొద్దు కర్రడా, పోతు కర్రడా కోడి పందెమో ఆడి, ఒడద్దు కర్రడా కోడి పందెమో, పోతు కర్రడా కోడి పందెమో ఆడి, ఒడద్దు కర్రడా పాడు పందెమో.
ఇక నీకు ఒక అవకాశం ఇచ్చా, రెండు అవకాశం ఇచ్చా, మూడు అవకాశం ఇచ్చా, నాలుగు అవకాశం ఇయ్యను.
ఎందుకు ఇవ్వవు?
ఇటనే కోడి పందాలకు పంపాను పంపాను అనుకుంటున్నావు అనుకో, నీకు నా ఆకులే ఇడాకులు.
ఏం చేస్తావు? పో. ఏం ఆకులు? విడాకులా? ఎప్పుడు ఇస్తావు?
ఏ ఇడాకులు అంటే ఏం? చింతాకులు, మాడాకులు, యాపాకులు కత్తి కదనా ఇడాకులు. నీ బతుకు నీదే, నా బతుకు నాదే.
నీకు తెలుసా, సిల్వర్ జూబ్లీకి వచ్చి నేను మరియామాతను మొక్కున్నా, మన ఇద్దరికి విడాకులు కావాలని. నువ్వు ఇంత తొందరగా ఇస్తావని నేను అనుకోలే. Thank you so much.
ఉన్నదాన్ని కూడా కొట్టేటట్లుండవు. ఏంది చెయ్యి
అంత వీక్గా ఉందే నీ చెయ్యి.
ఇంకేయాడు తల్లి. సర్లే, ఇప్పుడు ఆ వీకులు వీక్నెస్ల గురించి ఎందుకులే కానీ లోతైన పదాలకు అర్థాలు వేర్లే ఉంటాయి.
ఆడవారి మాటలకు అర్థాలు వేర్లే.
కాదు, ఈ లోతైన పదాలకు అర్థాలు వేరు. ఇదంతా కాదు, నీ బతుకునేదే నా బతుకున్నదే.
పో.
ఇక మొగ దిక్కులేని ఆడ జీవితం ఎట్టుంటో తెలుసా? కుక్కలు చెప్పిన ఈ జరాకు.
ఏ పోరా, నువ్వేంది నువ్వు నాతో మాట్లాడేది? పా, ముందు ఫస్ట్ విడాకులు ఇచ్చి చూపించు మొగడు అయితే.
ఇక నన్ను చూసి అమ్మాయిలు క్యూ కడతారు.
టమాటా పళ్ళు గుళ్ళు తీసుకొనే.
కాదు, నా అందానికి
ఏందమ్మా అందమంట ఇది మందగాడు.
ఏదో నవ్వుతారు
నువ్వు అందమంటేనే ఆమెకు నవ్వు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా.
అంటే నేను అందవాడిని కూడా పనికిరాడా?
పనికిరావు అసలుకి.
చూద్దాంలే.
చూసినావులే.
ఈ తిక్క దిశను చూసుకుంటుంది. ఎప్పుడో చదవా.
లే.
కిరా నీకు ఆరాటం ఎక్కువ, పోరాటం తక్కువ. దగ్గర నిలబడి అంత దూరం పోతే ఎట్టా? వైఫై కనెక్ట్ కాదు.
ఓ my God తల్లి నన్ను.
అమ్మ కాదు, ఇది వేరేది. అమ్మది లాస్ట్. ఈ పకోడు మైక్ కావాలా నీకు?
హలో
ఉండండి తీసుకో. రెండు నలుగురికి నాలుగు మాటలు, ముగ్గురికి మూడు మైకులు.
కుదిరితే కప్పు కాఫీ.
ఎవరికి? మీ కప్పలు గిప్పలు సరిపోవు, బిందెలే.
బిందె అంత తాగంలే కానీ ఎవరి అమ్మాయి?
ఎవరు ఈమెనా? ఏ నీకు తెలుసు?
అరే తెలియదు.
నా గరాల పిరేటం.
గరల పిరటమా? ఏందబ్బా పిండం విన్నా గానీ ఏంది గరల పిరటం? అదేంది?
నీకు ఇంగ్లీష్ రాదు.
వస్తుంది ఉండే ఇంగ్లీష్ కూడా పోయేటట్టుంది. ఏంది నాయనా?
ఇప్పుడు అమ్మాయిని ఇంగ్లీష్ లో ఏమంటారమ్మా?
గర్ల్ అంటారు,
కదా. దోస్తులు ఏమంటారమ్మా?
ఫ్రెండ్ అంటారు.
రెండు కలుపు గరాల పిరేటం.
గరల పిరిండమా?
నువ్వు అదే కదా. నువ్వు మైకులో మాట్లాడు.
సరేలే గాని
నువ్వు ఎంత దూరం నుంచి పిలిపించినారే.
ఇంకా 3 నెలలు ఉంది కదా సంక్రాంతి, అప్పుడే గంగిరెద్దును తీసుకొని ఆయన బల్లి ముఖం పెట్టుకొని నీకు అవసరం ఇవన్నీ.
ఇక తిక్క తిక్క మాట మాట్లాడకు.
ఏంటి పింఛన్ తీసుకున్న వయసులో నీకు మనవరాలు తీసుకొని వస్తున్నావు, సిగ్గుందా కొంచెమన్నా?
నా కళ్ళతో చూడు,
ఏది నీ కళ్ళు అసలు నీకు ఉండయో లేవో నాకే కనపడటం నా కళ్ళు.
నాకు అదే డౌట్ వస్తుంది అప్పుడప్పుడు.
నువ్వు అమ్మాయి లాక్కొని రావాలేమో, నీ చిటికేస్తే వస్తారు తెలుసా?
వద్దు, చిట్కలు గిట్కలు కాదు కానీ ఈ మైకులో మాట్లాడి అంత దూరం పేమెంట్ ఇస్తారు కదా, ఇచ్చారు కదా.
చెప్పు. ఇసురు.
సుజన్ సార్ మాట్లాడారు బాగానే. సర్లే వాళ్ళ సొంతలే కానీ ఇక్కడ
నువ్వు ఇవ్వాలి.
నాకు ఉండేదే రెండు చెల్లాడాలు, ఉండే చెల్లాడ ఒక టిక్కిచ్చాక నాకు కొట్టుకునేదే వేసుకునేదే.
అది వారం నుంచి ఉతుక్కోకుండా పెట్టుకున్నాడులే.
50-50.
ఇక ఈమెతో నీకు you not English talk, I can't believe this.
No no.
ఏ ఎవరు బట్టలు వాళ్ళు కాదు, ఎవరు
ఏ అమ్మాయికి నో తప్ప ఏం రాదా?
ఈయన దగ్గరకు వచ్చాక మాటలని పోయాయి.
ఏం మాట్లాడిపోయినా అంత బాగా చేస్తే
కాదు,
అందం చూసి.
ఎవరు
ఓ my God, ఈ అద్దమా? అబ్బో
ఊరికే సూచనే వాటికి వచ్చే కాదు. ఇక ఇది అర్థంలే కానీ అరే తజారకి అరే తజారకి అరే తజారకి కోడి పందెమా గెలుత తజారకి కోడి పందెమా అరే తజారకి కోడి పందెమా గెలుత తజారకి కోడి పందెమా.
వద్దులే నాన్న. కుప్పుకున్న కుప్ప పిల్ల కోడి పందు పాలై, కుప్పుకున్న కుప్ప పిల్ల కోడి పందు పాలై, పొగత్తు మామ ఆడత్తు మామ, పొగత్తు మామ కోడి పందమా, ఆడత్తు మామ పాడు పందమా, పొగత్తు మామ కోడి పందమా, ఆడు ఒడత్తు మామ పాడు పందమా. తన్నారు నాన్న నాన్న నేను కూడా తంత నిన్ను, తంతాని నిన్ను.
హలో హలో, వాయిస్ పెంచమ్మా.
ఇక అసలు జానకి అంటే ఎవరు? అవద్దు, సిచ్యువేషన్ వేరు. ఆయన నీకు జానకి అనే పేరు సెట్ కాదు, ఏదైనా కొత్త పేరు పెడతా. అసలు నీకు పేరు పెట్టి నా కొడుకు ఎవరు?
ఎవరి పేరు చెప్పాలా?
ఎవరో రేపు భద్రన్న పేరు చెప్పకు, రేపు వినాయక చవితికి అన్ని ఆయన్నే చెప్పిన డేట్లు.
అదో మా జిలాన్ గడు అన్న, మా అన్న
ఎవరు? ఆ మంచి సరిపోతా, ఇంతవరకు మాత్రమే కూర్చున్నాడు. రత్నం ఎంత రుద్దిన పాదం
రత్నం. ఆహా, నవరత్నం
ఏది అంటే ఓ లేస్తుంది కట్ అవుతుంది.
రానా. స్టైల్ స్టైలురా మా అన్న, సూపర్ స్టైలురా.
ఏది ఏం నీళ్ళ కాగు ముందర వేసుకుని వచ్చినాడు, నీళ్ళ కాగు.
అది ఫ్యామిలీ ప్యాక్ అమ్మా, ఏంది నీళ్ళు కడువా?
అసలు ఆయన స్టైల్ చూడు, చెయ్యి భుజ మీద చెప్పులు.
మామూలు కథ కాదు మా అన్నది.
ఎవరైనా ఎవరు నీ పేరు పెట్టినది?
మా అన్న, మా అన్ననే పెట్టింది రత్నమన్న.
రత్నమన్న. ఈయన నీకు అన్న, ఈయన అన్న కాదు పెద్ద దున్న.
ఏ నన్నేమన్నా మా అన్ననంటే నేను ఊరుకోను బిడ్డ.
ఏ అంతేనా? బిడ్డ అంటావు తర్వాత. సర్లే, ఈయన నీకు అన్న కాదు పెద్ద దున్న అంటే నిన్నేమన్నా అలా మీ అన్న అడగదు.
ఎందుకు?
మీ అన్న ఎవరు అనుకున్నావు?
ఎవరు?
నా కాయ.
ఏం కాయ? ఏం కాయ?
గుండెకాయ. అదే ఈ వచ్చి చెప్పినదే, వేరేదైతే కాదు.
ఏ నీ ఒంట్లో అన్ని కాయలు ఉండయా?
ఇప్పుడు మీ అన్న గుడకాయ, నువ్వు మెడకాయ, నువ్వు తలకాయ, ఇంకా తెలుదు.
ఇంకా తెలీదా? సరేలే.
ఏది ఏమన్నాడుగా? అడత జానకి అడత జానకి అడత జానకి కోడి పందెమా, కింద జానకి కోడి పందెమా, అడత జానకి కోడి పందెమా, కింద జానకి కోడి పందెమా.
ముక్కుకున్న ముక్కు పుల్ల కోడి పుంజు పాలై, ముక్కుకున్న ముక్కు పుల్ల కోడి పుంజు పాలై, పొవత్తు సచ్చినోడా ఆడత్తు సచ్చినోడా, పొవత్తు సచ్చినోడు కోటి పందెమోడి, ఒడత్తు సచ్చినోడ పాడు పందెమో, పొవత్తు సచ్చినోడు కోడి పందెమోడి, ఒడత్తు సచ్చినోడ పాడు పందెమో.
తన్ననారే నన్ననారే నన్ననారే నన్ననారే
చన్నారు నన్నారు నన్నారు నన్ననా తనారు నన్న తనారు నాన్న తానా తానా తనారు నాన్న తానా నన్న తనారు నాన్న తానా నన్న తనారు నాన్న నానా.
తన్నరే నారా తన్నరే నారి నారే నన్ననారే తన్నరే నారి ఏ తన్నరే నారి తన్నరే నారా నారా నారా. గట్టిగా సపర్లను. Right, thank you.